ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఓయూ ప్రాంగణంలో ఆర్ట్స్ కాలేజ్ ముందు ఒక సభ పెట్టి ఉస్మానియా యూనివర్సిటీకి 1000 కోట్లు ఇస్తున్నట్టుగా జీవో రిలీజ్ చేసినారు. మరి ఆ 1000 కోట్లు వస్తాయని మీరు నమ్ముతున్నారా? లేక ఆ జాబ్ క్యాలెండర్లు దానికోసం కూడా విద్యార్థులందరూ అనవసరంగా ఆందోళన చేస్తున్నారు, తప్పుబాట పడుతున్నారు అని చెప్పేసి ఒక కామెంట్ చేస్తున్నారు కాంగ్రెస్ నాయకులు. దానిపైన మీ స్పందన?
ముందుగా ఈరోజు ఇచ్చిన మాట ప్రకారము గతంలో ఆగస్టు నెలలో వచ్చిన గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ రోజు ఆ మాట నిలబెట్టుకోవడానికి ఉస్మానియా యూనివర్సిటీకి రావడానికి ముందుగా స్వాగతం పలుకుతూ, అదే విధంగా వారు ఇచ్చిన మాట మేరకు 1000 కోట్ల జీవో విడుదల చేయడం కోసము, అదే విధంగా విద్యార్థులకి రీసెర్చ్ స్కాలర్స్ గారు విద్యార్థులుగా అనేక మంది ల్యాబ్స్ సరిగా అయినటువంటి వెసులుబాటు లేకపోవడము, లైబ్రరీలో అనేక మంది విద్యార్థులు సరైన స్టడీ చైర్ లేకుండా విద్యార్థులు అందరూ ఇబ్బంది పడుతున్న సందర్భంగా ఈ యొక్క అవకాశాన్ని ముఖ్యమంత్రి గారు వచ్చి 1000 కోట్లతో ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీకి కేటాయించడం చాలా సంతోషమైన విషయమని ఈ సందర్భంగా విద్యార్థి సంఘాలు అందరం తెలియజేస్తా ఉన్నాము. అదే విధంగా నిరాశ ఏంటంటే విద్యార్థులకు అదే దీంతో పాటు ఒక జాబ్ క్యాలెండర్ నోటిఫికేషన్ ప్రకటించి ఉంటే కొద్దిగా విద్యార్థులు ఆనందం ఉండేదని అనేక మంది విద్యార్థులు నిరాశపడి దానికి అనేక మంది విద్యార్థులు లిఖితపూర్వకంగా లేఖలన్నీ ముఖ్యమంత్రి గారికి అందజేయడం జరిగింది. తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే వాళ్ళు కంకణం కట్టుకున్న విద్యను అభివృద్ధి చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ముందుకు వెళ్తా ఉందో దాన్ని మేము స్వాగతిస్తా ఉన్నాం. దాన్ని మాట నిలబెట్టుకోకుండా అతి త్వరలో జాబ్ క్యాలెండర్ ని ప్రకటించాలని కూడా మేము విద్యార్థి సంఘాల తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.